మరో 2 నెలల్లో స్నేక్ వెనమ్ కిట్ అనేది అందుబాటులోకి రాబోతోంది. నార్మల్ గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేయడానికి ప్రెగ్నెన్సీ కిట్ ఎలాగో, మనల్ని కాటేసిన పాము విషం లేనిదా విషపూరితమైందా అనేది తెలుసుకోవడానికి ఈ స్నేక్ వెనమ్ కిట్ అనేది ఉపయోగపడుతుంది. ఇండియాలో ప్రతి సంవత్సరం సుమారుగా 50,000 నుండి 60,000 మంది పాము కాటు వల్ల చనిపోతున్నారు. అందులో చాలా మంది వారిని కరిచిన పాము విషపూరితమైందా కాదా అని తెలియక నాటు వైద్యాన్ని ఆశ్రయించి చనిపోతే, మిగిలిన వాళ్ళు వారిని కాటేసిన పాము విషం లేనిదని వైద్యం తీసుకోక చనిపోతున్నారు. ఇప్పుడు ఈ స్నేక్ వెనమ్ కిట్ అందుబాటులోకి వస్తే ఆ మరణాలను తగ్గించొచ్చు. అది ఎలా పనిచేస్తుందంటే, కాటేసిన తర్వాత ఈ కిట్ లో 2 చుక్కల రక్తాన్ని వేస్తే అందులో 2 గీతలు చూపిస్తే అది పాజిటివ్, అంటే అది విషమున్న పాము. అందులో ఎలాంటి గీతలు లేకపోతే నెగటివ్, అంటే అది విషం లేని పాము అనే అర్థం. ఈ కిట్ ని బెంగళూరుకి చెందిన బడ్ బయోటిక్ ఇండియా అనే కంపెనీ తయారు చేసింది. కాకపోతే ఈ కిట్ ని కేవలం హాస్పిటల్లో మాత్రమే మొదట్లో అందుబాటులోకి తెస్తారు. ఆ తర్వాత ఫ్యూచర్ లో మెడికల్ స్టోర్ లో కూడా అందుబాటులోకి తెస్తామని దీన్ని తయారు చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఆల్రెడీ చాలా హాస్పిటళ్లలో దీన్ని టెస్ట్ చేసి చూశారు. ఇది 100% పర్ఫెక్ట్ గా పనిచేస్తోంది. మరో 2 నెలల్లో ఇది మార్కెట్లోకి రాబోతోంది. దీని ధర సుమారుగా 200 వరకు ఉండే ఛాన్స్ ఉంది. ఇప్పుడైతే ఈ కిట్ ద్వారా కేవలం విషమున్నదా లేదా అని మాత్రమే తెలుసుకోవచ్చు. కానీ ఫ్యూచర్ లో అది ఎలాంటి విషమో కూడా తెలుసుకునేలా ప్రయోగాలు జరుగుతున్నాయి. అది అందుబాటులోకి వస్తే ట్రీట్మెంట్ చేయడం ఇంకా తేలికవుతుందని ఆ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు.